తెలంగాణ రాష్ట్రంలో ట్రాన్స్కో, జెన్కో, డిస్కాంలో ఉన్న ఇరవై వేల మంది ఆర్టిజన్స్ని విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయాలని టీవీఏసి జాయింట్ యాక్షన్ కమిటీ డిమాండ్ చేస్తోంది. అందులో భాగంగానే ఇరవైవ తేదీ నుండి ఇరవై నాలుగో వరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న దీక్ష సందర్భంగా వారు మాట్లాడుతూ, కన్వర్షన్ చేయటం వల్ల విద్యుత్ సంస్థలపై ఎలాంటి ఆర్థిక భారం పడదని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మోసాన్ని సవరించి కన్వర్షన్ ఇచ్చి కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఐక్యత. We want justice. We want justice. We want justice. आवाज दो, आवाज दो, आवाज दो. టీవీఏ జేసీ, టీవీఏసీ జేసీ. ఆర్టిజన్ కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. ఆర్టిజన్గా మేము వర్క్ చేస్తున్నాము. మా యొక్క న్యాయమైన డిమాండ్ల కోసం మేము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ విద్యుత్ artisan conversion joint action కమిటీని ఏర్పాటు చేసుకొని ప్రతి జిల్లాలో సర్కిల్ ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు ఏర్పాటు చేస్తున్నాం సార్. మా యొక్క డిమాండ్ వచ్చేసి ఆర్టిజన్స్కి కన్వర్షన్ చేయడం గురించి. దీనివల్ల సంస్థ మీద ఏ విధమైనటువంటి ఆర్థిక భారం అనేది పడదు. గత ప్రభుత్వంలో మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని చెప్పి మమ్మల్ని ఆర్టిజన్గా గుర్తించి ఒకే సంస్థలో రెండు సర్వీసులు తీసుకొచ్చి మమ్మల్ని స్టాండింగ్ ఆర్డర్స్ వర్తింపజేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు ఒకే సంస్థ ఒకే సర్వీసులు డిమాండ్ ముందలు తీసుకొని ఈ యొక్క రిలే దీక్షలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా వికారాబాద్ జిల్లాలో ఈరోజు రెండో రోజు రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తున్నాము. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సర్కిల్ ఆఫీసుల ముందు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రిలే నిరాహార దీక్షలు ఇరవై నాలుగు తేదీ వరకు జరుగుతాయి. తర్వాత మా యొక్క కమిటీలు డిస్టిక్ల వారీగా పర్యటనలు చేసుకొని ఇరవై తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం పెద్ద ఉద్యమంగా తీసుకొని చలో విద్యుత్ సౌధ ముట్టడి కార్యక్రమం ఉంది. అక్కడ అందరం కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు.
వికారాబాద్ జిల్లాలో ఎంతమంది ఉంటారు పనిచేస్తున్నారు?
మా వికారాబాద్ జిల్లాలో అంటే ఇది మొత్తం మూడు వందల పైచిలకు ఆర్టిజన్లు వర్క్ చేస్తున్నారు. అయితే ఈ రిలే నిరాహార దీక్షల్లో విధులకు ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రతి ఒక్క ఆర్టిజన్ కార్మికుడు వారి వారి విధులకు హాజరవుతూ ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉన్నాం.
రిలే నిరాహార టీవీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు జరిగింది. నిన్నటి నుంచి ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఒకే సంస్థలో రెండు రూల్స్ తెచ్చి స్టాండింగ్ ఆర్డర్స్ కార్మికులకు మోసం చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం మోసం చేసి అన్యాయం చేసినట్లయితుంది మాకు. అదేవిధంగా మాకు ఒకే రూ ఒకే డిపార్ట్మెంట్ ఒకటే సంస్థ ఏపీఎస్బి రూల్స్ చేయాలని కోరు కోరుకుంటున్నాము. ఈ ఒకే రూల్స్ చేస్తే ప్రభుత్వం మీద ఎలాంటి భారం పడదు.
ఇంకా అన్ని రాష్ట్రం మొత్తంగా చేస్తున్నారు. ఇంకొకటి, గత సబ్ గత టీఆర్ఎస్ ప్రభుత్వం రాకుండా ముందు ప్రతి సబ్స్టేషన్లో నలుగురు ఆపరేటర్ పనిచేస్తున్నారు. అది వచ్చినప్పటి నుంచి కొన్ని సబ్స్టేషన్లో ముగ్గురు ఉన్నారు, కొన్ని సబ్స్టేషన్స్లో అయితే ఇద్దరే పనిచేస్తున్నారు. ఏటీ చాకరీ చేపిస్తున్నారు. ఒత్తిళ్ళ వల్ల ఏటీ చాకరీ అదే జీతం ఇస్తున్నారు. ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ చెప్పినా కూడా పట్టించుకోకొచ్చిండ్రు. ఒకటి ఒకటే పని ఫుల్ డైరెక్ట్ ఫుల్ పేమెంట్ గిట్ట అన్నా కూడా దానికి వర్తింపజేయకుండా హైకోర్టు చెప్పింది, స్టేట్ కోర్టు గిట్ట చెప్పింది, కానీ పట్టించుకోవచ్చు. ఇప్పటికైనా మా ఇరవై మూడు వేల మందిలో ఆల్రెడీ ఆపరేటర్స్ కానీ ఆర్టిస్ట్ కానీ షార్ట్ సర్క్యూట్తో వీడికి రెండు వేల మూడు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. చేసుకున్నా కూడా ఈ ఎలాంటి రాజకీయ నాయకులు కానీ మేనేజ్మెంట్ కానీ ఎవరికి పట్టి గోడ పట్టించుకోకొచ్చారు మా గురించి. ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాము. రిటైర్మెంట్ అయితే కూడా మాకు పది లక్షలు చేసి ఇది చేపిస్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, ఏం లేవు. ఇది ఎమర్జెన్సీలో పనిచేస్తున్నాం. మాకు ఒకే రూల్స్ ఒకటి సంవత్సరం మాకు ఏపీఎస్బి రూల్స్ కావాలని మేము నిర్ణయాలు చేస్తున్నాము. గత ఫిబ్రవరి మా రాష్ట్ర పిలుపు మేరకు విద్యుత్ సౌధ ముట్టడి ఉంది. ఆ తర్వాత కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ సరైన సమాధానం రాకపోతే సమ్మె సైరన్ మోగిస్తామని చెప్తున్నాం.